మంచి సమాజాన్ని తయారు చేద్దామనే ఉద్దేశంతో జనయేత్రి ఫౌండేషన్ స్థాపించడం ఎంతో అభినందనీయమని మిర్యాలగూడ డీఎస్పీ రాజశేఖర్ అన్నారు. మిర్యాలగూడ పట్టణంలోని రామచంద్రగూడెం ఎస్పీ ఫంక్షన్ హాల్లో ఆదివారం జరిగిన జనయేత్రి ఫౌండేషన్ చతుర్థ ఆత్మీయ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. జీవితంలో జనయేత్రి ఫౌండేషన్ మంచి రిజల్ట్ సాధించాలి అని ఆకాంక్షించారు. ఫౌండేషన్ she team సహకారంతో సేవలందించడం చాలా సంతోషకరమని, జనయేత్రి ఫౌండేషన్కు పోలీస్ సహకారం పూర్తిగా ఉంటుందని పేర్కొన్నారు. యువత చెడు వ్యసనాలకు పోకుండా ఫౌండేషన్ ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహించాలని సూచించారు. ఉద్యోగాల పేరిట మోసగాళ్ల చేతుల్లో యువకులు మోసపోవద్దన్నారు. గిన్నిస్ బుక్ రికార్డ్ సాధించిన సంపత్ కుమార్ మాట్లాడుతూ జనయేత్రి ఫౌండేషన్ విద్యా, వైద్యం మరింత సేవలు అందించాలి అని కోరారు. హాస్య వినోద సినీ నటులు సంపూర్ణేష్ బాబు మాట్లాడుతూ ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఎందరో రోగులకు రక్తదానం చేసి జనయేత్రి సభ్యులు ప్రాణదాతలుగా నిలుస్తున్నారని అభినందించారు. అదేవిధంగా ఆరోగ్య సంరక్షణపై ప్రతి ఒక్కరూ దృష్టి పెట్టాలి అని అన్నారు. కుల, మత, వర్గ వైషమ్యాలకు తావు లేకుండా సహృదయంతో సేవా నిరతిని పాటిస్తూ నిస్వార్థంగా పేదలకు, నిరుపేద విద్యార్థులకు, రోగులకు, ఆర్తితో తల్లడిల్లే అభాగ్యులకు సహాయ సహకారాలు ఫౌండేషన్ ద్వారా అందిస్తున్నామని పేర్కొన్నారు.
ఫోటోలో రావచ్చు. Give a round of big applause to them. So అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి. సో ఇది, I mean, మనకి సొసైటీ వల్ల ఇచ్చినది ఈ రెస్పెక్ట్ అనేది మనకి ఈరోజు వస్తుంది. సో అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి.
Sir. Madam. Sir, once more. Okay, sir. Okay.
మీకు అన్నెసరీ కాల్స్ చేయటము, మీ ఫొటోస్ మా దగ్గర ఉన్నాయని మిమ్మల్ని బెదిరించటము, ఇలాంటివి ఏమన్నా జరిగితే you are all welcome. మా she teams ఉన్నారు, వాళ్ళు 100% మీ ఐడెంటిటీ కాన్ఫిడెన్షియల్గా ఉంచుతారు. మీకు కావాల్సిన రిజల్ట్, I promise you, మీకు కావాల్సినటువంటి రిజల్ట్ని మ్యాక్సిమం మేము 24 అవర్స్లో చూపెట్టగలం. But thing is, you have to come out. మీకున్న ప్రాబ్లము సీవియర్ అయ్యి మీరు బాగా బాధపడే స్టేజ్కి తెచ్చుకొని దాంతో మీకు లైఫ్లో ఒకటి డిప్రెషన్ వచ్చే వరకు వెయిట్ చేయకుండా తొందరగా ఆ ప్రాబ్లమ్ని మీరు పోలీస్ వారి దగ్గరికి తీసుకొస్తే డెఫినెట్గా మీకు ఒక మంచి రిజల్ట్ మేము చూపెట్టగలం. ఈ విషయంలో కూడా I request Janayitri family to be a mediator between common man and police, ఎందుకంటే మీకు యాక్సెస్ ఎక్కువ కాబట్టి. సో ఇవన్నీ కూడా జనయేత్రి ఫౌండేషన్ నుంచి మేము కోరుకుంటూ, మా తరఫున ఫౌండేషన్ వారికి ఎప్పుడు ఏ విధమైనటువంటి సపోర్ట్ కావాలన్నా మేము 100% వాళ్ళతో నిలబడతాం. వాళ్ళు సర్వీస్ మోటివ్తో ఉన్నంత కాలం, వాళ్ళు మ్యాన్ కైండ్కి సర్వీస్ చేసేంత కాలం డెఫినెట్గా డిపార్ట్మెంట్లో అన్ని ర్యాంక్స్ కూడా మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తాం. అండ్ ఫైనల్లీ ఒక చిన్న request, every day, every second, let us try to do something good to the society. Every day and every moment, just a small favour to the society by a word or deed. ఒక పని ద్వారా కానీ, ఒక మాట ద్వారా కానీ మనం ఉన్నటువంటి సొసైటీకి ఒక చిన్న మేలు చేసే ప్రయత్నం చేద్దాం. ఎప్పుడో చిన్నప్పుడు పుస్తకాల్లో చదువుకున్న మాట, it's a very important and very significant one. Service to mankind is service to God. ఆ మోటోతోటి అందరం ముందుకెళ్దామని కోరుకుంటూ జనయేత్రి ఫౌండేషన్ వారికి మరొక్కసారి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ఆర్గనైజ్
ధన్యవాదాలు. చాలా ఆనందంగా ఉంది.
నేను నేను అనుకుంటూ ఒక్కరిగా మిగిలిపోతాం. నేను ఒకరితో కలిస్తే మనమవుతాం, మనం కలిస్తే జనమవుతారు. ఆ జనమే జనయత్రి ప్రభంజనం కావాలని కోరుకుంటున్నాను.